మురళీకృష్ణ గారు మీటింగ్ వచ్చారండి. Welcome sir. ఒకసారి స్టేజ్ మీద చేరండి సార్. ఒకసారి అందరూ కొంచెం కరతాళంతో ఆయనకు స్వాగతం చెప్పండి. Welcome sir. Nice meeting sir. Sir ఒక్క 2 నిమిషాలు మన ప్రజలను ఉద్దేశించి మాట్లాడండి సార్.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మురళీకృష్ణ, ఇక్కడ చందమామ హాస్పిటల్. మీరు చాలామందికి నేను తెలుసు. ఓకే, రామకృష్ణ గారి వీడియో నేను చూడటం జరిగింది జనవరి ఫస్ట్ వీక్లో. చూడగానే నా రియాక్షను, అరే ఏంటి ఇది ఇంత ఇలా సాధ్యమవుతుందా, ఇన్నాళ్ళు మనం చదువుకున్న దాంట్లో ఎక్కడ ఎట్లా అని లేదు, ఈవెన్ లేటెస్ట్గా వస్తున్న మెడికల్ బుక్స్లో కూడా డయాబెటీస్ అనే దానికి క్యూర్ లేదు, ఓన్లీ కంట్రోలే, డైటరీ ప్రోగ్రామ్ ద్వారా అది కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు అని ఉంది. ఇది ఎట్లా పాసిబుల్, ఈయన ఏ బేసిస్తో ఇట్లా చెప్తున్నాడు అనేసి ఇక ఆయన ఎక్కడ చెప్పినా కూడా అన్ని వీడియోల్ని ఫాలో అవటం చేస్తున్నాను. I mean యూట్యూబ్లోనే అన్ని టెక్స్ట్ బుక్లు చదివాను. 30 సంవత్సరాల క్రితం చదివిన బయోకెమిస్ట్రీ టెక్స్ట్ బుక్ కూడా తీసి మొత్తం చదివేశాను. మళ్ళీ చాలా వీడియోస్, కొన్ని వందల వీడియోస్ చూశాను. అంటే రామకృష్ణ గారి కాదు, వేరే ఫారిన్లో ఇవి దీని గురించిన LCHF diet గురించిన వీడియోలన్నీ చూశాను. ఈ LCHF గురించిన ఒక కాన్ఫరెన్స్ కూడా జరిగింది, దాని ప్రొసీడింగ్స్ కూడా నేను తెప్పించుకొని మొత్తం చూశాను. ఈవెన్ లేటెస్ట్గా ఈ LCHF diet గురించిన కాన్ఫరెన్స్ ఒకటి బెంగళూరులో 2017 చివరిలో జరిగింది, అవి కూడా తెప్పించుకొని మొత్తం ఫాలో అయ్యాను. సో అన్నీ చూసిన తర్వాత నాకు ఈయన ఎక్కడా తప్పు చెప్పటం లేదు, మొత్తం వర్డ్ బై వర్డ్ ఈయన చెప్పేదంతా కరెక్టే అని నాకు నమ్మకం కుదిరింది. సో కుదిరిన తర్వాత నేను what has to do, నా దగ్గరికి చాలామంది పేషెంట్స్, దాదాపు 50% patients BP, sugar, obesity, PCOD అంటే పిల్లలు దానివల్ల పిల్లలు లేకపోవటం, వీళ్ళంతా వస్తున్నారు. వీళ్ళందరికీ నేనేమైనా చేయగలనా అనుకొని, సరే ఇవన్నీ జరిగింది కదా అని చెప్పి నేను నా మీదే ఈ డైట్ ప్రయోగించి చూసుకున్నా. ప్రయోగించడం అంటే నేను ఫాలో అయ్యాను. సో 3 మంత్స్లో, ఇప్పటికీ నేను అదే డైట్లో ఉన్నాను. 3 మంత్స్లో నేను 12-13 కిలోలు లాస్ అయ్యాను. అంతకుముందు నేను ప్రీ డయాబెటిక్ని, అంటే డయాబెటిక్ రాలేదు కానీ ఇన్నర్గా ఉంది. నా insulin level, plasma insulin level 3కి పడిపోయింది. HDL cholesterol చాలా ఇంప్రూవ్ అయింది. నాకు చాలా తక్కువగా ఉండేది, అది ఇంప్రూవ్ అయింది. ఇప్పటిదాకా ఉన్న నాలెడ్జ్ ప్రకారం HDL cholesterol అనేది ఓన్లీ నడక ద్వారానే పెరుగుతుంది అని మన మెడికల్ బుక్స్లో ఉంటుంది మాకు చెప్పే దాంట్లో. కానీ ఆశ్చర్యంగా 56కి వచ్చింది 35 నుంచి.
సో బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోయింది, వెయిట్ తగ్గిపోయాను, చాలా ఎనర్జెటిక్గా తయారయ్యాను. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ రోజంతా నేను తీసుకున్నది మార్నింగ్ ఒక బుల్లెట్ కాఫీ, ఒక ఆమ్లెట్. ఈరోజు దాదాపు 100 మంది పేషెంట్స్ని చూశాను. ఇప్పటిదాకా ఇంకేమీ లేదు, 2 సర్జరీలు చేశాను. అందుకని యాక్చువల్గా నేను ముందే రావాల్సింది, కొద్దిగా లేటుగా వచ్చాను. సరే, ఇంత జరిగిన తర్వాత కూడా ఇక పేషెంట్స్ కొత్తగా వచ్చే నా దగ్గరికి వచ్చే పేషెంట్స్కి ఆల్రెడీ చాలామంది ఆల్రెడీ నా దగ్గరకు వచ్చేటప్పటికే చెప్తున్నారు, వాళ్ళకంతా తెలిసిపోయింది, వీరమాచినేని గారు డైట్ ఫాలో అవుతున్నాను, చేయమంటారా సార్ ఏంటంటే, ఓకే అమ్మా అంతా ఫాలో అవ్వండి, మీకేమైనా డౌట్లు ఉంటే నాకు చెప్పండి అని చెప్తున్నాను. సో నా సహచర వైద్య మిత్రులకు కూడా నాదొక చిన్న విన్నపం. ఇన్నాళ్ళు మనం అఫ్కోర్స్ మన నాలెడ్జ్ ప్రకారం మనం ట్రీట్మెంట్ ఇస్తూ ఇచ్చాం, కానీ కొత్తగా వచ్చే పరిశోధనలు స్ట్రీమ్ లైన్కి రావాలంటే 17 సంవత్సరాలు పడుతుందనేది ఒక ఇది ఉంది. కానీ ఈ లోపల చాలా డ్యామేజ్ జరిగిపోతుంటుంది. చాలామంది పేషెంట్స్ మనకు చూస్తూనే ఉంటాము, ఈ షుగర్తో, ఒబిసిటీతో, రీనల్ ఫెయిల్యూర్స్లోకి కిడ్నీలు ఫెయిల్ అయ్యి, లేదంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యి ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అందుకని మనం చాలా జ్యుడిషియల్గా, చాలా విచక్షణతో ఆలోచించేసి మనం ఒక స్టెప్ తీసుకోవాలి. మనం ఎన్నాళ్ళు షుగర్ని గ్లూకోసెంట్రిక్గా మాత్రమే చూస్తున్నాం, బ్లడ్ షుగర్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. కానీ మనకి ఇప్పుడు అందరికీ తెలుసు, షుగర్ అంటే దానికి మూల కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్. దాన్ని మనం సరిచేయాలి. దానికి ఒక్కటే మార్గం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఇప్పటికే చెప్పేసే ఉంటారంతా. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎందుకు వస్తుందంటే హై కార్బోహైడ్రేట్ తీసుకోవటం మూలన. దాన్ని కట్ చేసేయాలి, అది ఏ రూపంలో ఉన్నా సరే. సో ఆటోమేటిక్గా షుగర్ రివర్స్ అయిపోతుంది. ఇక ఒబిసిటీ ఎందుకు వస్తుందంటే అది బిహేవియర్ ప్రాబ్లం, హార్మోనల్ ప్రాబ్లం. పాపం అతను ఎక్కువ తింటున్నాడు, తిండి మీద కంట్రోల్ లేదు, ఏది పడితే అది తింటుంటాడు అనుకోవటానికి లేదు. దానికి కూడా ఇన్సులిన్ రెసిస్టెన్సే కారణం. అట్లాగే హైపర్ టెన్షన్, బీపీ, దానికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక స్టడీలో నేను ఈ 3 నెలల్లో చూసిన దాంట్లో ఒక స్టడీ చూస్తే బీపీకి మందుల ద్వారా ట్రీట్ చేసిన పేషెంట్స్లో ఒక గ్రూపు, ఏమీ వాడకుండా చేసిన ఒక గ్రూపు, చివరికి కాంప్లికేషన్స్ బీపీకి మందులు వాడిన గ్రూపులో ఎక్కువ ఉంటున్నాయి. అదొకటి. ఇంకొకటి ఈ పీసీఓడి ప్రాబ్లం. కొన్ని వేల మంది సోదరీమణులు ఈ పీసీఓడితో పిల్లలు లేక నానా తిప్పలు పడి కొన్ని లక్షల రూపాయలు వదిలించుకుంటున్నారు. వాళ్ళందరికీ చాలా సింపుల్ సొల్యూషన్ ఈ వెయిట్ తగ్గితే. సో ఇవన్నీ మన వైద్య మిత్రులు కూడా ఆలోచించి వాళ్ళ దగ్గరకు వచ్చే పేషెంట్స్ని ఇంకా ఇంకా ఎడ్యుకేట్ చేసేసి మన వైద్య వృత్తికి కొద్దిగా మంది కొద్దిగా న్యాయం చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం చేసుకుంటూ వీరమాచినేని రామకృష్ణ గారిని మనసారా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
మీ పెద్ద మనసుకి పాదాభివందనం సార్. సార్ మీరా నిజంగా చూడండి సార్, సార్ నిజంగా ఎంత అద్భుతమైన విషయం. ఆయన ఒక డాక్టర్ అయి ఉండి మిగతా వాళ్ళందరూ అంటే నిజానికి ఏమవుతుందంటేనండి చాలా మంది ముందు రావడం రెడీగా ఉన్నారండి. ఎందుకంటే చేసి అనుభవించారు ఫలితాన్ని. కానీ ఏం చేస్తారంటే ఉండండి సార్ ఒక నిమిషం, ప్రెషర్ చేయటం అండి, వాళ్ళ మీద దాడి చేయటం మిగిలిన కమ్యూనిటీ. ఆయన చేస్తున్నారు సార్, నువ్వేంటి, నువ్వు డాక్టర్ ఏంటి అని విపరీతంగా ప్రెషర్ చేస్తున్నారండి. నాకు అనుకూలంగా మాట్లాడటం వచ్చి డాక్టర్ మనకు వెళ్ళకపోతే వాళ్ళు ఎదురైన అదే అన్నారండి. నేను 25 కిలోలు తగ్గి డాక్టర్ గారు చెప్పినట్టు ఓ డాక్టర్ గారు ఉన్నారు, ఆయన 13 కిలోలు తగ్గారు, 26 కిలోలు వైఫ్ తగ్గింది ఆవిడ. అసలు రోగాల ప్రాబ్లమ్స్ అన్నీ పోయినాయి. ఆయన రోజు 12 సర్జరీలు చేస్తే ప్రతి సర్జరీకి పావు గంట కూర్చునేవాళ్ళు. పొద్దునుంచి సాయంత్రం వరకు మీరు చెప్పినట్లేనండి. వెంకటరమణ గారు, ట్రస్ట్ హాస్పిటల్ వెంకటరమణ గారు, డాక్టర్ వెంకటరమణ గోల్డ్ మెడలిస్ట్ ఆయన. పొద్దు నుంచి సాయంత్రం వరకు అలా నిలబడే ఉన్నాను, ఇప్పటికీ నిలబడే ఉన్నాను, ఇంటికి వచ్చినా నిలబడే ఉంటున్నాను. నా శక్తి ఎంత పెరిగిందంటే అంటే నాకు కనిపించింది చెప్పకుండా ఎలా ఉంటాను నేను. అలాగే ప్రెషర్స్ ఉన్నాయండి, కానీ లెక్క చేయకుండా వచ్చారు. ఒక డాక్టర్ జగన్మోహన్ రావు గారు నాగార్జున హాస్పిటల్ అయితే ఆయన భార్య డాక్టర్ లక్ష్మి గారండి. 1 కిలోమీటర్ నేను నడవలేకపోయేదాన్ని, యాక్సిడెంట్ అయ్యి. రామకృష్ణ గారి విధానం పొలం అంటే నేను కిలోమీటర్లు ఇసుకలో నడుస్తున్నాను కేవలం ఇదని పెద్ద మనసుతో హాస్పిటల్ ప్రిన్సెస్లో పెట్టారండి, కార్పొరేట్ హాస్పిటల్ ప్రిన్సెస్లో. చాలా గొప్ప మనుషులు. అలానే డాక్టర్ గోపాల శివనారాయణ గారు అనేక మంది ముందుకు వచ్చారు. సోమరాజు గారు లాంటి వాళ్ళైతే మన కేర్లో కొబ్బరి నూనె లాంటి మా మందు షాప్లోనే దొరకాలండి రామకృష్ణ గారు చెప్పారనే చెప్తున్నారు. అనేక మంది సపోర్ట్ చేస్తున్నారు సార్ మీలాగా. మీకు పాదాభివందనం సార్. డాక్టర్ గారికి ఒక్కసారి మనకి చప్పట్ల ద్వారా కృతజ్ఞతలు చెప్తాం. ఎందుకంటే నేను నా ఓటాలు రావటం వేరండి, ఆయన రావటం వేరు. ఆయన రావటం అనేది నిజంగా ఆయన పెద్ద మనిషి నిదర్శనం. Hats off sir.
వైద్య మిత్రులకి ఇంకొక చిన్న సూచన. జేసన్ ఫంగ్ అనే ఆయన రాసిన obesity code, diabetic code, secrets of intermittent fasting అనే బుక్స్ వీలైతే అవైలబుల్గా ఉన్న ఇంటర్నెట్లో కొద్దిగా చదవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.